మేడం, చాలామంది ఈ రికవరీ ఏజెంట్లతో పడలేకపోతున్నారు మేడం. సో అలాంటి వాళ్ళు అబ్యూజ్ చేస్తే ఐపీసీ పీనల్ కోడ్ ప్రకారం ఎలాంటి కేసు వేయచ్చు మేడం?
సి, డెఫినెట్గా రికవరీ ఏజెంట్స్ మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ అబ్యూజ్ చేయడము, మాటలతో మిమ్మల్ని వేధించడము, ఇండైరెక్ట్గా మిమ్మల్ని అబ్యూజ్ చేయడము. ఓకే, ఇప్పుడు పలానా శ్రీనివాస్ గారు గారి భార్య మీరేనా అని అడగడం డైరెక్ట్ క్వశ్చన్ వేరు, మీరు ఆయన భార్యే అవుతారా లేక అని అంటే what does that mean? ఇలాంటి వెధవేషాలు మీ పై మీ పట్ల ఎవరైనా వేసినా, మీ పట్ల దురుసుగా మాట్లాడినా డెఫినెట్లీ మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. Okay, outraging the modesty of women అనే కంప్లైంట్ ఇవ్వచ్చు మీ పట్ల అసహ్యంగా మాట్లాడినా. ఎందుకంటే లాట్ ఆఫ్ టైమ్స్ చూపి చూస్తున్నాము చాలా క్రిమినల్ ఇంటిమిడేషన్ ఇవన్నీ ఉంటున్నాయి విమెన్ పట్ల, ఎందుకంటే వాళ్ళు వల్నరబుల్ అని ఈ రికవరీ ఏజెంట్స్ అనుకుంటున్నారు. డెఫినెట్గా మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. వాళ్ళు మాట్లాడేది, వాళ్ళు మిమ్మల్ని బెదిరించేది అన్ని వీడియోతో సహా మీరు తీసుకోండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, కోర్ట్స్ని అప్రోచ్ అవ్వండి.